కామారెడ్డి జిల్లా మున్సిపల్ పరిధిలోని 8వ వార్డు పశ్చిమ హౌసింగ్ బోర్డు కాలనీలో గల శ్రీ సంకష్టహర మహాగణపతి క్షేత్రంలో శ్రీ సీతారామచంద్ర స్వామివారి రథయాత్ర కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Kamareddy MLA Katipalli Venkataramana Reddy, ward councillor Krishnamohan హాజరై పూజలు నిర్వహించి అనంతరం ఆలయ కమిటీ చైర్మన్ మంచి రవి ఇంట్లో గల సీతారామచంద్ర స్వామి, ఆంజనేయ స్వామి వారికి పూజలు నిర్వహించి నెత్తిన పెట్టుకుని అక్కడి నుండి రథం వరకు తీసుకొచ్చి రథంలో పెట్టి జెండా ఊపి ఎమ్మెల్యే ర్యాలీని ప్రారంభించారు. సంకష్టహర మహాక్షేత్రం నుండి నిజాం సాగర్ చౌరస్తా వరకు ర్యాలీగా డప్పు వాయిద్యాల ఆటలతో పాటలతో టపాకాయలు కాల్చుకుంటూ వెళ్లి మళ్లీ శ్రీ సంకష్టహర మహాగణపతి క్షేత్రానికి తిరిగి రావడం జరిగింది. కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ మంచి రవి, కార్యదర్శి రవీంద్ర గౌడ్, కోశాధికారి సుతారి అంజయ్య, ఉపాధ్యక్షులు మోహన్ రెడ్డి, సభ్యులు విశ్వనాథం, లింగం, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రణమ్య కావేరం గౌరీపుత్రం వినాయకం.
లక్ష్మణ జానకి. ఏమయ్యా, ఎవరంటే
గోవిందాయ నమః. గోవిందాయ నమః. విష్ణవే నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః.
శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. శ్రీ సీతారామచంద్ర. జై శ్రీరామ్. జగదంబ విశ్వపాలిని సీతా మహాసాధ్వి మాతా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, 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 రామ లక్ష్మణ జానకి.
కానీ ఇది ప్రత్యక్ష వీక్షణ కాబట్టి మనము అందరము క్రమశిక్షణ పాటు
శుభ స్వాగతం ప్రియ పరిపాలక, మంగళకరమౌ నీరాక ధర్మానికి పరమౌగాక, సుఖ శాంతులు సంపదలిడుగాక నీ.